శ్రీ గురు గణేష మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలా త్రిపుర సుందరై నమః. జై జయ శంకర టీవీ ప్రేక్షకులకు శుభోదయం. Sreerastu కార్యక్రమానికి స్వాగతం. Sreerastu కార్యక్రమంలో భాగంగా ముందుగా ఈ రోజు ఉన్నటువంటి తిథివార నక్షత్రాలను గమనిద్దాం. ఈరోజు పుష్యబహుళ నవమి, మంగళవారం, విశాఖ నక్షత్రం, వృద్ధియోగం, గరజి వణిజ కరణాలు ఉన్నాయి. ఇటువంటి తిథి వార నక్షత్ర సంయోగం కలిగినటువంటి నేటి రోజున కోర్టు వ్యవహారాలకు, సాహసోపేతమైనటువంటి నిర్ణయాలకు కాలం అనుకూలంగా ఉన్నది అని చెప్పుకోవచ్చు. అంటే ఇవాళ ఈ తెగించి నిర్ణయం మనం తీసుకుందాం, ఈ నిర్ణయం తీసుకుంటే కానీ మన జీవితం మనకు బాగుపడదు అనుకునేటువంటి నిర్ణయాలు ఏమన్నా ఉన్నట్లయితే అటువంటి సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోవడానికి, కోర్టు వ్యవహారాలను చక్కదిద్దుకోవడానికి ఈ రోజు ఉన్నటువంటి కాలం అనుకూలంగా ఉంది. లోన్లు శాంక్షన్ చేయించుకోవడం కానీ, అప్పులు తీసుకోవడం కానీ ఈ రోజు ఎటువంటి పరిస్థితుల్లో మనం చేయకూడదు. వృద్ధి యోగం ఉన్నటువంటి కారణం చేత ఈ రోజు కనుక లోన్ శాంక్షన్ అయిందా ఆ లోన్ తీరదు, లేదా ఆ లోన్ అవుతున్న ఇంకో లోన్, ఇంకో లోన్, ఇలా మనం వెళ్ళిపోతూ ఉంటాం. కనుక లోన్లు శాంక్షన్ చేయించుకోవడానికి, అప్పులు చేయడానికి రోజు చాలా చెడ్డ రోజుగా మనం చెప్పుకోవాలి. అప్పు కూడా అంతే, ఇవాళ చేసినట్లయితే ఒకటి మంగళవారం, రెండవదేమో వృద్ధి యోగం, ఈ రెండు ఉన్నటువంటి కారణం చేత అప్పు వృద్ధి చెందుతుందే కానీ తీరదు. కనుక తీర్చడానికి మంచి రోజు, అప్పు తీర్చడానికి మంచి రోజు, అప్పు చేయడానికి ఎటువంటి విషయంగానూ ఈరోజు మంచి రోజు కాదు. ఈ జాగ్రత్త మాత్రం తీసుకోవాల్సినటువంటి రోజుగా దీన్ని చెప్పుకోవాలి. ఇక ఆధ్యాత్మికంగా చూసినప్పుడు దుర్గాదేవికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి నవమి తిథి, మంగళవారము రెండు కూడా కలిసి వచ్చాయి కనుక దుర్గారాధనకు చాలా శ్రేయోస్కరంగా ఉండేటువంటి రోజు ఈరోజు. దుర్గా కుంకుమార్చన ప్రీత అని చెప్పబడినట్లుగా అమ్మవారిని కుంకుమ పూజ చేత సంతుష్టురాలుగా చేసుకొని వరాలన్నీ కూడా మనం చక్కగా ఈ రోజున మనం పొందవచ్చు. దుర్గా సహస్రనామం అనండి, దుర్గా అష్టోత్తరం అనండి, ఏది పారాయణ చేసినప్పటికి కూడా విశేషమైనటువంటి ఫలితాలు మనకు కలుగుతాయి. అసలు ప్రాతకాలంలో నిద్రలేవగానే ఎవరైతే దుర్గా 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 అని 3 సార్లు చక్కగా పలుకుతూ అమ్మవారికి నమస్కరిస్తారో వారికి ఆ రోజంతా కూడా శుభప్రదంగా ఉంటుందని చెప్పని, ఆ తల్లి వెన్నంటి వాళ్ళని రక్షిస్తుందని చెప్పని మనకి దేవీ పురాణం వంటి పురాణాల్లో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అటువంటి ఆ తల్లిని ఈ రోజున సప్తశ్లోకి స్తోత్రంతో మనం శరణు వెళ్ళడం కూడా చెప్పుకోదగినటువంటిది. ఈ దుర్గా సప్తశ్లోకికి ఉన్నటువంటి విశిష్టతను గురించి ఈరోజు మనం దీన్ని పురస్కరించుకొని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సప్తశతి చాలా ప్రధానమైనటువంటి గ్రంథంగా దుర్గోపాసనలో చెప్పబడుతున్నటువంటిది. ఈ సప్తశతిలో మొత్తం 700 శ్లోకాలు ఉంటాయి. ఈ 700 శ్లోకాలతో కూడినటువంటి సప్తశతి మార్కండేయ పురాణంలో చెప్పబడినటువంటిది. ఈ 700 శ్లోకాలు నిత్యం పారాయణ చేయాలి అని అంటే చాలామందికి వ్యవధి ఉండదు ఒకటి. రెండవది, దీనికి మంత్రోపదేశం ఉండాలి. గురువుల యొక్క అనుగ్రహము చేత మాత్రమే దీన్ని మనం పారాయణ చేయడానికి అవకాశం ఉంటుంది. అలా 700 మంత్రాలు పారాయణ చేయనటువంటి వారికి, గురూపదేశాలు కూడా లేనటువంటి వారికి అమ్మవారి అనుగ్రహం కలగడం కోసం అని చెప్పని పరమేశ్వరుడు ప్రార్థన చేయగా సాక్షాత్తు అమ్మవారే చెప్పినటువంటి మాట ఏమిటి అని అంటే, వీటిలో సారభూతమైనటువంటి 7 శ్లోకాలు ఉన్నాయి. మొత్తం 700 మంత్రాలు కదా, ఆ 700 మంత్రాల్లో కూడా సారభూతమైనవి 7 శ్లోకాలు ఉన్నాయి. ఆ 7 శ్లోకాలు నిత్యం పారాయణ చేసిన నా అనుగ్రహం కలుగుతుంది అని చెప్పని ఆ తల్లి చెప్పింది.
అవి ఏ దుర్గా సప్తశ్లోకిగా మనకి సుప్రసిద్ధమై లోకంలో వ్యవహరింపబడుతున్నటువంటివి. ఈ స్తోత్రం అన్ని చోట్ల మనకి లభించేటువంటిది. దుర్గా సప్తశ్లోకి స్తోత్రం అంటే అన్ని చోట్ల మనకి లభిస్తూ ఉంటుంది. అయితే ఇందులో కూడా ఈ 7 శ్లోకాలని ఒక్కొక్క ఫలితానికి ఒక్కొక్క శ్లోకంగా మనం వినియోగం చేసుకోవచ్చు. ఇందులో ఉండేటువంటి మొట్టమొదటి శ్లోకం ఏమిటి? జ్ఞానినామపి చేతాంసి దేవి భగవతీ హిస బలదాకృష్య మోహాయ మహామాయా ప్రయచ్చతి. జ్ఞానినామపి చేతాంసి దేవి భగవతీ హిస బలదాకృష్య మోహాయ మహామాయా ప్రయచ్చతి. ఇది మొదటి శ్లోకం. ఎవరైనా మన మీద విపరీతమైనటువంటి శత్రుభావంతో ఉన్నప్పుడు ఆ శత్రుత్వ భావాన్ని వాళ్ళలో తొలగించుకోవడానికి, వారితో తిరిగి మనకి మైత్రి ఏర్పడడానికి, లేదా వారు మనకి ఎక్కడా కూడా కష్టం కలిగించకుండా వారి పనేదో వారు చూసుకుంటూ మన పనేదో మనం చూసుకుంటూ ఉండటానికి ఉపకరించేటువంటి శ్లోకం ఈ శ్లోకం. ఆధ్యాత్మికంగా చూసినప్పుడు చాలా వేదాంతమైనటువంటి రహస్యం కూడా ఇందులో ఉంది. ఏ తల్లి యొక్క మాయా ప్రభావ కారణం చేత మహాత్ములైనటువంటి వారు, మహర్షులైనటువంటి వారు కూడా మాయకు లోనైనటువంటి వారై ఈ యొక్క సంసారంలో పడి కొట్టుమిట్టాడుతున్నారో, జనన మరణ చక్ర ప్రభలమైనటువంటి అజ్ఞానంలో కొట్టుమిట్టాడుతున్నారో, తమకున్నటువంటి ఆత్మానుభూతిని వారు చెందలేకపోతున్నారో, అటువంటి ఆ మహామాయ నా యందు అనుగ్రహం చూపెట్టుగాక. ఆ మాయ చాలా బలమైనటువంటిది. ఆ బలమైనటువంటి మాయ యొక్క ఉద్ధతిని నేను అణచుకున్నటువంటి వాడనై తల్లి యొక్క అనుగ్రహ ప్రభావ కారణం చేత, జగదంబిక యొక్క అనుగ్రహ ప్రభావ కారణం చేత, అనుకంప చేత నేను ఆత్మానుభూతిని చెందదను గాక, నాలో ఉండేటువంటి అజ్ఞానము తొలగిపోవుగాక అనబడేటువంటిది ఇందులో ఉండేటువంటి స్థూలమైనటువంటి వేదాంతార్థమైతే, వ్యవహారికంగా చూసినప్పుడు కొంతమందికి చూడండి చుట్టుపక్కల వాళ్ళతో ఎప్పుడు ఏవో ఒక తగాదాలు వస్తూనే ఉంటాయి. అటువంటి తగాదాలు వస్తున్నప్పుడు ఈ జ్ఞానినామపి చేతాంసి అనబడేటువంటి ఈ ప్రథమ శ్లోకాన్ని కనుక ప్రతిరోజు 108 సార్లుగా మీరు పారాయణ చేస్తూ వచ్చినట్లయితే ఆ తగాదాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. అలానే నిష్కారణమైనటువంటి శత్రుభావాలు ఏవైతే ఉన్నాయో, దోషాలు ఏవైతే ఉన్నాయో ఇవి కూడా తగ్గుముఖం పడతాయి. ఇక రెండవ శ్లోకం ఈ సప్తశ్లోకిలో ఉండేటువంటిది చాలా అమోఘమైనటువంటిది. దుర్గే స్మృతా హరసి భీతి మశేష జంతో స్వస్థై స్మృతా మతిమతీవ శుభాన్ దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్య సర్వోపకార కరణాయ సదాత్ర చిత్త. ఈ శ్లోకం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఎంతటి దారిద్ర్య బాధలు ఉన్నప్పటికీ ఈ శ్లోకపారాయణ చేత అవన్నీ కూడా మనం పోగొట్టుకోవచ్చు. అది ఏ దరిద్రమైనా కావచ్చు, ఐశ్వర్యం లేకపోవటమే దరిద్రమని కాదు. కొంతమందికి భావదారిద్ర్యం ఉంటుంది, ఎన్నున్నా కూడా ఆ ఏవో ఉన్నాయిలేండి అని అంటాడు. వాడు కోటీశ్వరుడైనా కానీ ఇదే మాట మాట్లాడతాడు, ఆ ఏవో ఉన్నాయిలేండి, ఏవో ఉంటామేమి. ఇది భావదారిద్ర్యం అన్నమాట. హాయిగా చక్కగా పెళ్ళి అవుతుంది, భార్య ఉంటుంది, లేదా భర్త ఉంటాడు, పిల్లలు ఉంటారు, అన్నీ ఉంటాయి, కానీ ఏమిటోనండి జీవితం నిస్సారంగా ఉందని అంటాడు. ఇది భావదారిద్ర్యం. ఇట్లా దేనికి చూసుకుంటే ఆ భావం మనకి పుష్టిగా లేకపోతే వల్ల కూడా దరిద్ర బాధలే. అటువంటి దరిద్ర బాధలు పోవడానికి, భయాదులు లేకుండా ఉండటానికి, ఏవైనా సరే ఉన్నతాధికారుల నుంచి మనకి ఆ ఇబ్బందులు వస్తున్నట్లయితే అవి తొలగించుకునటానికి, ఉద్యోగ ప్రయత్నాల్లో చక్కని ఉన్నతమైనటువంటి స్థితిగతులకు చేరుకొనటానికి, మనకి ఇప్పుడు సంపాదించుకునేటువంటి సంపాదన కన్నా కూడా మరింత శ్రేయస్కరమైనటువంటి సంపాదన పొందటానికి, సంపాదించుకున్నటువంటి సంపాదన చక్కగా సద్వినియోగం అవ్వటానికి, లక్ష్మి తన చాంచల్యాన్ని వీడి ఇంట సుస్థిరంగా నిలబడడానికి ఈ శ్లోకం చాలా అమోఘంగా ఉపయోగపడుతుంది. అవడానికి కొంచెం 4 పాదాలతో కూడుకుని పెద్ద శ్లోకమైన అద్భుతమైనటువంటిది. ఎందుకంటే ఇందులో దుర్గా అనబడేటువంటి నామం వచ్చినటువంటి కారణం చేత చాలా విశేషత్వాన్ని కలిగి ఉంటుంది. అసలు దుర్గా అనబడేటువంటి నామమే మహామంత్రంగా చెప్తారు. దు రా ఉ గా అనబడేటువంటి అనేక అక్షరాలు సమిష్టిగా ఇందులో పలకబడతాయి. ఇందులో ఒక్కొక్క అక్షరానికి మళ్ళా ఒక్కొక్క విశేషత్వాన్ని చెప్పారు. అందుకని దుర్గే స్మృత హరసి భీతిమశేష జంతోహో, దుర్గా అని ఒక్కమారు మనస్సులో భావన చేసినటువంటి కారణం చేతనే ఎవరైతే ఆ తల్లిని తలుచుకున్నారో వారికి ఉండేటువంటి భయములు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయట. అందుకని అశేష జంతోహ స్వస్థైష్మృత మతిమతీవ శుభాందదాసి, వారికి స్వస్థతనిస్తుంది. ఆయుర ఆరోగ్యమును మానసికంగా శారీరకంగా కావలసినటువంటి ఆరోగ్యం ఇవ్వడంతో పాటుగా అత్యంత శుభాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా అనుగ్రహిస్తారట అమ్మవారు. కేవలం ఒక శుభాలు కాదు, అత్యంత అద్భుతమైనటువంటి శుభాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుగ్రహిస్తారట. అంతేకాక దారిద్ర్య దుఃఖ భయహారిణి, దారిద్ర్యాన్ని, భయాలను, దుఃఖాలు, అవి ఎటువంటి దుఃఖాలు అయినప్పటికీ కూడా వాటిని కూడా తల్లి పోగొడుతుందట. అందుకని ఈ శ్లోకం చాలా గొప్పదిగా చెప్తారు. విశేషమైనటువంటి ఇబ్బందులు ఉన్నప్పుడు రోజు 1008 సార్లుగా, తక్కువ పాటిగా మనకి ఇబ్బందులు ఉన్నప్పుడు రోజు 108 సార్లుగా కేవలం ఈ శ్లోకాన్ని పారాయణ చేసిన ఇందా చెప్పుకున్న ఫలితాలన్నీ కూడా మనం పొందవచ్చు. అలానే మూడవ శ్లోకం ఈ యొక్క సప్తశ్లోకిలో ఉండేటువంటిది సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఈ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే అని కనుక నిత్యం మనం పారాయణ చేయగలిగామా, అమ్మవారి యొక్క అనుగ్రహ ప్రభావ కారణం చేత వివాహం కానటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారికి వివాహం జరుగుతుంది అని చెప్పని. అలా రోజు 108 సార్లుగా చక్కగా దీన్ని జపం చేయడం వల్ల ఈ ఫలితం కలుగుతుంది. అది ఇందులో ఉండేటువంటి నాలుగవ శ్లోకం చాలా ప్రధానమైనటువంటి శ్లోకం. శరణాగత దీనార్థ పరిత్రాణపరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణీ నమోస్తుతే. నాకు దారి తెన్ను కనబడట్లేదు అనుకున్నప్పుడు ఈ శ్లోకాన్ని రోజు 108 సార్లుగా జపం చేసినట్లయితే ఎంతటి కష్టంలో నుంచి అయినప్పటికీ కూడా మనం బయటపడడానికి కావాల్సినటువంటి దారిని అమ్మవారు చూపెడతారు. అంతటి విశేషమైనటువంటి శ్లోకం ఈ శ్లోకం. ఇందులో ఉన్నటువంటి ఐదవ శ్లోకం సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. భయేభ్య స్త్రాహినో దేవి. కానీ ఈ శ్లోకాన్ని రోజు 108 సార్లు పారాయణ చేసినట్లయితే మనకు కలిగేటువంటి విభిన్నమైనటువంటి భయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. అలానే మీకు ఉన్నటువంటి రోగబాధలు ఏవైనా కావచ్చు, బీపీ కావచ్చు, షుగర్ కావచ్చు, థైరాయిడ్ కావచ్చు, రకరకాలైన అనారోగ్యాలు ఏవైనప్పటికీ కావచ్చు, మానసికమైన కావచ్చు, శారీరకమైన కావచ్చు, ఈ అనారోగ్యాలతో బాధపడుతున్నప్పుడు ఇందులో ఉండేటువంటి ఆరవ శ్లోకం, ఈ యొక్క దుర్గా సప్తశ్లోకిలో ఉండేటువంటి ఆరవ శ్లోకాన్ని రోజు 108 సార్లు జపం చేసి దాని తర్వాత వైద్యులు చెప్పిన ప్రకారంగా చక్కగా మందులు వాడుతూ ఉన్నట్లయితే త్వరగా అనారోగ్యాలన్నీ కూడా తగ్గుతాయి. ఏమిటా శ్లోకం? రోగాన్ అశేషాన్ అపహంసి దుష్ట రుష్టాతు కామాన్ సకలానభీష్టాన్ త్వామాశ్రితానాం న విపన్నరాణాం త్వామాశ్రిత్యాశ్రయతాం ప్రయాంతి. ఇది ఆ మంత్రం. అలానే ఇందులో ఉండేటువంటి 7వ శ్లోకం సర్వబాధాప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్యం అస్మద్వైరి వినాశనం. కోర్టు కేసులు లాంటివి ఎక్కువగా ఉన్నా లేక విపరీతమైనటువంటి శత్రుబాధలు ఉన్నా ఈ శ్లోకాన్ని రోజు 108 సార్లుగా మనం పారాయణ చేస్తూ వచ్చినట్లయితే కనుక ఆ దోషాలన్నీ కూడా మనం చక్కగా తొలగించుకోగలుగుతాం. ఇలా మన నిత్య దైనందిన జీవితంలో మనం పొందేటువంటి ప్రతి ఆపద నుంచి కూడా మనల్ని రక్షించి సంరక్షించేటువంటి జగన్మాత యొక్క కరుణా కటాక్షమును మనకి సంపూర్ణంగా అందించడానికి గాను ఉపయుక్తంగా మనకు పరమేశ్వరుడి చేత అనుగ్రహింపబడినటువంటి దివ్యమైనటువంటి స్తోత్రరాజమే దుర్గా సప్తశ్లోకి. కనుక దాన్ని నిత్యం అనుసంధానం చేసుకొని దుర్గా అమ్మవారి యొక్క కరుణా కటాక్షములకు పాత్రమైనముగా కానీ ప్రార్థన చేస్తూ ఈ రోజునటువంటి పరిహారాన్ని ఒక్క మారు గమనిద్దాం. మన నిత్య జీవితంలో మనం ఎదుర్కొనేటువంటి ఇబ్బందుల నుంచి బయటపడడానికి గాను శంఖంతో చేసుకోదగినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకుంటూ వస్తున్నాం. నిన్నటి నుంచి ప్రారంభం చేసి ఈ పరిహారాలు తెలుసుకుంటున్నాం. ఆ క్రమంలో ఈ రోజున తీవ్రమైనటువంటి రాహుదోషాలు ఉన్నప్పుడు శంఖంతో మనం చేసుకోదగినటువంటి పరిహారాన్ని గురించి తెలుసుకుందాం. ఎటువంటి రాహుదోషాలు ఉన్నా అర్ధాష్టమ రాహు, అష్టమ రాహు, లేదా సప్తమంలో రాహు ఉంటాం, జన్మంలో రాహు ఉంటాం, రాహు మహర్దశ వలన ఏమైనా ఇబ్బందులు కలగడం, నీచ రాహు, ఇట్లా ఎటువంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ జాతకరీత్యా రాహు జాతకరీత్యా అనుకూలంగా లేడు అనుకున్నప్పుడు ఈ పరిహారాన్ని మనం పాటించుకోవచ్చు. వాస్తవానికి టెన్షన్ అంటాం కదా, ఈ టెన్షన్ కలగడానికి గల కారణమే అసలు రాహు. రాహు అనుకూలంగానే ఉంటేనే మనం విదేశాలకు వెళ్ళడానికి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. కనుక ఈ రాహుకి సంబంధించి పరిహారం చాలా బాగా ఉపయోగపడేటువంటి పరిహారం. అయితే దీనికి కొంచెం శ్రమ కావాలి, కొంచెం ధన వ్యయం కూడా అవుతుంది. కనుక జాగ్రత్తగా చేసుకోవాలి. సాధారణంగా నేను ఎప్పుడు పరిహారాలు చెప్పినా ఖర్చుతో కూడుకున్నవి చెప్పను, కానీ ఇది మాత్రం కొంచెం ఖర్చుతో కూడుకున్నటువంటి పరిహారం. దీనికి మీకు కావాల్సినటువంటిది ఏంటంటే మనకి మోగేటువంటి శంఖాలు, దక్షిణావృత శంఖాలు అక్కర్ల, మామూలు శంఖం చాలు. ఈ మామూలు శంఖం మీద గచ్చకాయ రంగు మచ్చలు ఉన్నటువంటి శంఖమై ఉండాలి. అంటే ఒక రకమైనటువంటి బ్రౌనీ షేడ్తో కూడినటువంటి మచ్చలతో కూడినటువంటి శంఖాలు వస్తాయి. ఆ శంఖాలు 43 శంఖాలు తీసుకోవాలి మీరు. ఈ 43 శంఖాల్లో మొట్టమొదటి రోజున ఏ రోజైతే కనుక మీరు ఈ పరిహారం చేయడం ప్రారంభం చేద్దాం అనుకుంటున్నారో ఆ రోజు మొట్టమొదటిగా ఒక శంఖం తీసుకొని, గచ్చకాయ రంగు కలిగినటువంటి శంఖాన్ని తీసుకొని దాంట్లో కొద్దిగా నల్ల నువ్వులు, కొంచెం బెల్లం ముక్క, అలానే ఒక రాహు యంత్రం పెట్టాలి. రాహు యంత్రం కూడా చిన్నది తీసుకోండి. ఒకవేళ రాహు యంత్రం అందులో పట్టట్లేదు, రాహు యంత్రంతో మీద ఈ శంఖం పెట్టి దాంట్లో కొంచెం నల్ల నువ్వులు వేసి దాని మీద ఈ బెల్లం ముక్క పెట్టండి. వీటిని తీసుకువెళ్ళి వేగంగా ప్రవహించేటువంటి నీటి ప్రవాహం ఎక్కడైతుందో అక్కడ సాయంకాలం సంధ్యా సమయంలో ఆ నీటిలో వేసేయండి. ఇలా వరుసగా 43 రోజుల పాటు చేయడమే. ప్రతిరోజు ఒక కొత్త శంఖం తీసుకోవాల్సిందే. ప్రతిరోజు ఆ శంఖంలో మీరు నల్ల నువ్వులు వేయాలి, బెల్లం పెట్టాలి, రాహు యంత్రం పెట్టాలి. దాన్ని ప్రవహించేటువంటి నీటిలో వేగంగా ప్రవాహం ఇలా వేయగానే అవన్నీ అలా కొట్టుకుని వెళ్ళిపోవాలి. అటువంటి ప్రవాహంలో రోజు సాయంకాలం సంధ్యా సమయంలో వరుసగా మానకుండా 43 రోజులు చేయాలి. 43 రోజుల గ్యాప్ ఎక్కడైనా వచ్చిందంటే మళ్ళీ మొదటి నుండి చేసుకోవాలి. స్త్రీల వరకు మాత్రం వారికి కొంత ఇబ్బంది ఉంటుంది కనుక 43 రోజులు వరుసగా చేయాలంటే వారికి సహజంగా కలిగేటువంటి 4 రోజుల ఇబ్బంది ఏదైతే ఉందో అది లెక్కరాదు. 20 రోజులు చేశారు, వారికి ఇబ్బంది వచ్చింది, 4 రోజులు వదిలేసి 5వ రోజు నుంచి లెక్క వేసుకోవచ్చు. ఇది తప్ప ఎక్కడా కూడా వేరే బ్రేక్లు ఏవి రాకుండా మాత్రం తగు జాగ్రత్తలు తీసుకుంటూ చేసుకోవాలి. ఇలా చేయటం వలన తీవ్రమైనటువంటి రాహు దోషాలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి విముక్తి కలుగుతుంది. ఇటువంటి శంఖంతో కూడినటువంటి పరిహారాలతోటి, విశిష్టమైన అంశాలతోటి రేపటి Sreerastu కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. ఎల్లప్పుడూ దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం. స్వస్తి.